Good morning founders, all of you good morning. ముందుగా మీ ఆర్కే రెడ్డి. ఈరోజు చాలామంది ఇంకా ఆన్ ప్యాసివ్ ఎప్పుడు వస్తుందా, ఇంకా సిఇఓ మీటింగ్ ఎప్పుడు జరుగుతుందా అనేది చాలామంది వెయిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనం ఇంటర్నేషనల్ లీడర్లు చెప్పే ఇన్ఫర్మేషన్స్ అయితే తెలుసుకుంటున్నారు మ్యాక్సిమం లీడర్స్ అందరూ కూడా. ఇంకా కొంతమంది మన లోకల్ లీడర్స్ చెప్పే విషయాలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ ఆన్ ప్యాసివ్ మనం లాస్ట్ వాయిస్లో చెప్పాను మీకు లాస్ట్ ఆడియోలో, ఈ మంత్లో ఆన్ ప్యాసివ్ లాంచ్ అవుతుంది, అదైతే కన్ఫర్మ్. మనం చెప్పుకున్నట్టుగా ఆన్ ప్యాసివ్ అయితే లాంచింగ్కి సిద్ధంగా ఉంది. లాంచ్ చేయడానికి మనకున్నటువంటి పరిస్థితుల ప్రకారం సిఇఓ గారు ఏదైతే మనం ఈ కంప్లైంట్స్ కేసుల గురించి మనం ఇబ్బంది పడుతూ దాని నుంచి బయటపడుతున్నామో మ్యాక్సిమం అయితే వాటిని వాటన్నిటి నుంచి బయటపడ్డాము. కానీ మనకి ఫైనల్గా అక్కడి నుంచి రావాల్సినటువంటి ఫైనల్ ఎన్ఓసి అనేది కూడా రావాలి కాబట్టి అది వచ్చే దానికి మన సిఇఓ గారు ఆల్రెడీ ఇప్పటికే మనందరికీ ఏదైతే ఫండ్ అమౌంట్ ఇవ్వాలో, కంపెనీలో రావాల్సిన ఫౌండర్స్కి ఇవ్వాల్సిన కమిషన్స్ ఇచ్చేదానికి అన్నీ సర్వసన్నద్ధం చేశారు. అవన్నీ ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీగా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొన్ని కొంత ఫండింగ్ కూడా సిఇఓ గారు తీసుకురావడం, అది అందరినీ కూడా మనకి మన అకౌంట్స్లో ఇవ్వబోతున్నాడు. అది ఈ మంత్లోనే, ఈ మే నెలలోనే మన కంపెనీ లాంచింగ్ కాబోతుంది. అది ఎప్పుడు అంటే మనకి ఓఈఎస్లో పాపప్ రూపంలో మనకి ఓఈఎస్లో వస్తుంది. తర్వాత సిఇఓ గారి మీటింగ్ ఉంటుంది, యాష్ సార్ మీటింగ్ అనేది ఉంటుంది. మీటింగ్ పెట్టిన తర్వాతనే ఇస్తాడు తప్పితే మీటింగ్ లేకుండా మనకి రాదు. అందుకని ఈ నెలలో ఎనీ టైం ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి ఈ వారం కావచ్చు, నెక్స్ట్ లాస్ట్ వీక్ కాబట్టి నెక్స్ట్ వీక్ కావచ్చు, లాస్ట్ ఈ మంత్ లాస్ట్ వీక్, అది ఈ రెండు వారాల్లో మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ లోపు ఎనీ టైం సిఇఓ ఎప్పుడైతే మన సిఇఓ గారు యాష్ ముపారా సార్ ఎప్పుడైతే మీటింగ్ పెడతాడో ఆ రోజే మనకి ఓఈఎస్ స్టార్ట్ అయినట్టు. మనకి మన ఆన్ ప్యాస్ బోనస్లు ఇవి మనకి కొంత వస్తున్నాయి, కొంత అంతా అని కాదు కొంత ఇవ్వబోతున్నాడు. దీన్ని మీరు చాలామంది ఫౌండర్సు అంటే గతంలో మనం చెప్పుకున్నట్టుగా తప్పేం లేదు, ఎక్స్పెక్టేషను హెవీగానే ఉంది. ఎక్కువ పెద్ద కళ్ళగనమన్నాడు సీఈఓ గారు, మనం చెప్పే సీనియర్స్ అట్లా చెప్పాం, మనం కూడా అన్నీ కూడా మంచిగానే చెప్పుకున్నాం, మంచిగానే ఉండబోతుంది. కానీ ఇక్కడ కొన్ని పరిస్థితుల ప్రభావం మంచిగా ఎప్పుడు ఉండబోతుందంటే లాంచ్ అయినాక కొద్ది టైం వెయిట్ చేస్తే ఉండబోతుంది, లాంచింగ్ రోజు నుంచే ఉండదు. చాలామంది ఏంటంటే ఎక్స్పెక్టేషను లాంచ్ అయ్యటంతో మన అకౌంట్లో ఎన్నో వందలు వేలు ఎంతో పడిపోతాయి, మనం ఇంకా హ్యాపీ లగ్జరీ స్టార్టింగ్ డే నుంచి అనుకుంటున్నారు. మరి అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయితే చెయ్యొద్దు ఎవరు. ఎందుకంటే ఇంకొకటి, ఇప్పుడు చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసి రేపు రాగానే ఇంతేనా ఇదేనా అంతేనా అనే మాటలు రాకూడదు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితిని బట్టి, కంపెనీ యొక్క పరిస్థితి ప్రభావాలను బట్టి వెళ్ళాలి కాబట్టి బిజినెస్ ఉంది, మన ప్రోడక్ట్లు చాలా కాస్ట్ ప్రోడక్ట్లే, కాస్ట్లీ ప్రోడక్ట్లు, మంచి ప్రోడక్ట్లు ఉన్నాయి మన దగ్గర, బిజినెస్ ఉంది. కానీ అది మన చేతికి రావాలి కదా. ఇప్పుడు దాకా ఏం రాలేదు. మీరు అనుకోవడం కొంతమంది ప్రోడక్ట్ తయారు చేయగానే డబ్బులు ఎట్టు వస్తాయి మార్కెట్లోకి వెళ్ళకుండా, ఎక్కడ మనం మార్కెట్లో ప్రోడక్ట్ ఇవ్వాలా, ఎవరికి అమ్మలేదు, మనకి ఎలా వస్తాయి అనుకుంటున్నారు. అట్లా కొంతమంది ఓవర్ ఎక్స్పెక్టేషన్ తోటి ఇప్పటికే కంపెనీ దగ్గర ఏదో వందలు వేలు లక్షల కోట్లు ఉన్నట్టు ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. అది రాంగ్. అది కంపెనీ లాంచ్ అయినాక వస్తాయి. ఇప్పుడు కొన్ని వందల వేల కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయి మనతోటి. వాళ్ళందరూ ఎప్పుడంటే కంపెనీ లాంచ్ చేసినాక ప్రోడక్ట్ వాళ్ళకి అఫీషియల్గా ఇచ్చినప్పుడే డబ్బులు ఇస్తాడు, కానీ ముందు ఎట్లా ఇస్తాడు? వాళ్ళకేమో అమ్మట్లా, మనం అమ్మే పని అయితే ముందు ఇస్తాడు. వాళ్ళకి ప్రోడక్ట్ ఇంకా మాది కాదు మీకు అమ్మేస్తున్నాం అంటే ముందు ఇస్తాడు, కానీ అమ్మట్లేదు. మనం ఎందుకు అమ్ముతాం? ప్రోడక్ట్ మన దగ్గరే ఉంది, కానీ వాళ్ళు వాడుకోవటానికి ఇస్తున్నాం కాబట్టి వాడుకున్న క్రమంలో డబ్బులు వస్తాయి, కానీ ముందుగా డబ్బులు రావు. మరి ఇక్కడ చా ఇక్కడ మీరు కొంతమంది ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. అది పొరపాటును కూడా ఓవర్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, నార్మల్గా ఉందాం. స్టార్ట్ అయితే వస్తాయి, కంపెనీ కొంత బోనస్ ఇస్తుంది. సీఈఓ ప్రతి ఒక్క అకౌంట్కి జీరో పౌండర్ కూడా, ప్యాకేజీ కట్టుకోనటువంటి పౌండర్ కూడా ఎంతో కొంత వస్తుంది. అది ఎంత అని చెప్పలేం, కానీ ఎంతైనా రావచ్చు, ఎంతో కొంత. అది యాభై రాని వంద రాని కట్టుకున్న వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళకన్నా బెటర్గా ఇస్తాడు. ఎవరు ప్యాకేజీ కట్టిన వాళ్ళకన్నా కొంచెం బెటర్గా వస్తుంది ప్యాకేజీ కట్టుకున్న వాళ్ళకి. ఈ విధంగా కొంత సమ్ అమౌంట్ కమిషన్ రూపంలో మనకి బోనస్ రూపంలో ప్రతి ఒక్క అకౌంట్కి సీఈఓ గారు ఇవ్వబోతున్నారు. దీన్ని విత్డ్రా కూడా పెట్టుకోవడానికి ఇస్తాడు. ఎందుకంటే నిన్న మైకేల్ ఎలిస్ సార్ చాలా అద్భుతంగా చెప్పాడు. ఆల్రెడీ పీర్ టు పీర్ అనేది ఉంది, ఆల్రెడీ టెస్ట్ చేశాము, నిమిషాల మీద వెళ్ళిపోతుంది, పీర్ టు పీర్ ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం బ్యాంక్ విత్డ్రాలు కూడా పెట్టి చూసాము, ట్రైలు బ్యాంక్ విత్డ్రాలు ఒక ఫోర్ డేస్లో మన అకౌంట్లో క్రెడిట్ అయినాయి అనే దానికి కూడా మనం చెప్పడం జరిగింది. అంటే బ్యాంక్ మనం విత్డ్రా పెట్టుకుంటే ఒక ఫోర్ డేస్ ఫోర్ డేస్ కావచ్చు, ఫైవ్ డేస్ కావచ్చు, మనకి అకౌంట్లు క్రియేట్ అయిపోతాయి. ఆ విధంగా మనకి కొన్ని ట్రయల్ కూడా చూసామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ వాస్తవమే. మనకి ఇప్పుడు zero point one two ఆన్ పేస్ అనేది ఇప్పుడు ఉండేది మన ఇప్పుడు ఏదైతే ఓఈఎస్ ఉందో ఉన్న ఓఈఎస్లోనే ఇప్పుడు వచ్చే బోనస్ వచ్చే అవకాశం కూడా ఉంది. మనకు ఇంకొక ఆ నుంచి ఒక వన్ వీక్ ఆర్ టూ వీక్స్లో టూ పాయింట్ ఓ అంటే సెకండ్ వెర్షన్, ఇప్పుడు మనకి ఏదైతే న్యూ వెర్షన్ అనుకుంటున్నారో ఆ వెర్షన్ అనేది జూన్ మంత్లో వస్తుంది మనకి. జూన్ మంత్లో సెకండ్ వెర్షన్ వచ్చి మనకి ఐదు ఐదు ప్రోడక్ట్లు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ కార్పొరేట్ కంపెనీలు కూడా ఇచ్చి టెస్ట్ చేసి ట్రయల్ చూస్తూ ఉన్నారు, వాళ్ళు వాడుతున్నారు. ఆల్ఫా బీటా అన్ని టెస్టులు అన్నీ అయిపోయినాయి. చాలా అద్భుతమైన ప్రోడక్ట్లు ఒక ఐదు ప్రోడక్ట్లు రెడీగా ఉన్నాయి. వాటిని సేల్స్ అనేది జూన్ మంత్లో ఇవ్వబోతున్నారు. మనకి ఎప్పుడైతే ఎన్ ఎన్ఓసి వస్తుందో, ఎన్ఓసి వచ్చిన మరుక్షణమే ఈ ప్రోడక్ట్లు సేల్స్కి ఇవ్వబోతున్నారు సిఇఓ గారు. ఇదన్నీ అబ్జర్వ్ చేసి గమనించండి, మీకు మీకు అవగాహన రావాలి. ఊరికే ఎవరో ఏదో చెబితే అబ్బా వచ్చేస్తున్నాను సంకలు తట్టుకోవడం, అబ్బా ఇంక నేను కూర్చున్నా కానీ ఇంట్లో నాకు వరదలు వచ్చి ఆకాశానికి వచ్చి పడిపోతున్నాయి మాకు ఇంట్లో డబ్బులు అనేది అనుకోని మీరు ఊహల్లో కళ్ళ కనద్దు. కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత ఇది వాస్తవం, మీరు కనే కళలన్నీ నిజాలే, రావని మేము చెప్పట్లా, వస్తాయి. కొంచెం టైం వెయిట్ చేయండి. కంపెనీ లాంచ్ అయిన తర్వాత ఎప్పుడైతే పబ్లిక్లోకి ప్రోడక్ట్లు స్టార్ట్ అవుతాయో, సేల్స్ సేల్స్ స్టార్ట్ అయిన టాంచి ఆన్ పేస్ అంటే ఈ ప్రపంచాన్ని తెలుసుద్దండి. ఆన్ పేస్ టూల్స్ యొక్క పవర్ ఏంటో తెలుసుద్ది. ఆన్ పేస్ ఒక్కొక్క టూల్ యొక్క బిజినెస్ ఏంటో మనం చూడబోతున్నాం. ప్రతి ఫౌండర్ కూడా లాంచ్ అయిన వన్ ఆర్ టూ మంత్స్ ఒకసారి వెయిట్ చేస్తే మాత్రం ఆఫ్టర్ లాంచ్ కంపెనీ ప్రోడక్ట్లు స్టార్ట్ అయిన తర్వాత ఆఫ్టర్ త్రీ మంత్స్ టైం ఇవ్వాలి కంపెనీకి. ఎందుకంటే ఒక ఏ బిజినెస్ కూడా లాంచ్ అవడంతో పరిగెత్తదు. ఎందుకంటే మనం ఆల్రెడీ కొంత ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి, ఫౌండర్స్ ఉన్నాం కాబట్టి ఫాస్ట్గా పికప్ అవుతుంది. అందుకని టూ మంత్స్ అవుతున్నాం. కాబట్టి కొత్త కంపెనీ అయితే ఆరు నెలల సంవత్సరానికి కూడా పికప్ కాదు. కానీ ఆల్రెడీ మనం రన్నింగ్లో ఎప్పటినుంచో మన ఫౌండర్స్ ఉన్నాం కాబట్టి one or two or three months అంటే మ్యాక్సిమం టూ త్రీ మంత్స్లోనే ఒక రేంజ్లో ఈ కంపెనీ పికప్ అవుతుంది. ఒక మంచి బిజినెస్ అనేది మనం కంపెనీకి ఇవ్వబోతున్నాం. ప్లస్ కంపెనీకి వచ్చే ఇన్కమ్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి ప్రతి ఫౌండర్ యొక్క ఆదాయం కూడా అదే స్థాయిలో మనం చూడొచ్చు. మనం ఎక్స్పెక్ట్ చేసిన మనీని కంపెనీ ప్రోడక్ట్ లాంచ్ అయినాక త్రీ మంత్స్ ఆఫ్టర్ అప్పుడు ఆన్పాసివ్ ఫౌండర్ మార్కెట్లో వాల్యూ అంటే అక్కడి నుంచి వస్తుంది. ఒక రేంజ్లో చూడబోతున్నాం. కంపెనీ ఫస్ట్ ఇయర్ టర్న్ ఓవరే చాలా బిగ్ టర్న్ ఓవర్ ఉంది. ఒక ఐదు ప్రోడక్ట్ల మీద ఉండే టర్న్ ఓవరే చాలా పెద్ద టర్న్ ఓవర్ కంపెనీకి ఎక్స్పెక్ట్ చేస్తుంది. మరి ఆ టర్న్ ఓవర్ వస్తే మాత్రం ప్రతి ఫౌండర్ కూడా ఈరోజు మన ఇండియాలో అయితే కోటీశ్వరులమే ప్రతి ఫౌండర్ కూడా. అందుకని అట్లా ఆలోచించండి తప్పితే రేపు స్టార్ట్ అవటంతో ఒక రేంజ్లో ఉంటామని స్టార్టింగ్ రోజే మనకి ఏదో లక్షలు వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దండి దయచేసి. ఆ విధంగా ఎక్స్పెక్టేషన్లు ఉన్నాయి చాలామంది, అది కరెక్ట్ కాదు అనే దానికోసం ఈరోజు మీకు ఇది వాయిస్ చేయడం. ఎందుకంటే సీఈఓ గారు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడైతే మన దగ్గర ఏం లేవు. ఏదైనా మన ఆన్ పేస్ స్టార్ట్ అయ్యి మార్కెట్లోకి వెళ్ళే క్రమంలో ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏంటి ప్రాసెస్ అనేది ఇప్పుడైతే ఎవరికి తెలియదు. రేపు వచ్చి సీఈఓ గారే క్లారిటీ ఇస్తాడు. ఆయన చెప్పిన ప్రకారం వెళ్దాం. ఆయన ఎలా చెబితే అలా చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అలా చేశాడేంటి, ఇలా చేశాడేంటి, ఇన్ని రోజులు ఆపాడేంటి, ఇంత ఇంత టైం తీసుకొని ఇంతే ఇచ్చేది, ఇవన్నీ వస్తాయి. చాలా చాలామంది అంటారు, కానీ అది వాళ్ళకి తెలియదు కదా. కానీ కంపెనీ పరిస్థితిని బట్టి, కంపెనీ బిజినెస్ని బట్టి సీఈఓ గారు ఏం చేయాలో ఎలా చేయాలో ఆయనకు తెలుసు. దాని ప్రకారం నడుచుకోవడమే మన ధర్మం. కానీ ఇక్కడ ఒక నెల లేట్ అయినంత మాత్రాన, రెండు నెలలు లేట్ అయినంత మాత్రం మునిగిపోయేది ఏం లేదు. ఇన్ని సంవత్సరాలు ఆగాం, లాంచ్ అయినాక ఒక రెండు మూడు నెలల కల్లా మనం మంచి స్థాయికి వెళ్తామంటే ఓపిక పట్టలేమా? పట్టచ్చు. హ్యాపీగా దానికి సిద్ధంగా ఉండండి మీరు. ప్రతి ఫౌండర్ కూడా బోనస్ రూపంలో అయితే సమ్ అమౌంట్ మనకి ఇస్తాడు, ఇప్పుడు వ్యాలెట్లో వేస్తాడు, దాన్ని విత్డ్రా కూడా పెట్టుకోవచ్చు మనం. దీనికి సంబంధించి కేవైసీ ఏమి ఇవ్వాలి, కేవైసీ ఎలా చేసుకోవాలి, అదేవిధంగా విత్డ్రా ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా సీఈఓ గారు చెప్తాడు. చెప్పకుండా చేసే పనులు ఏవి లేవు ఇక్కడ, అన్నీ ఆయన చెప్తాడు. దాని ప్రకారం చేద్దాం. మీరు ఊహించుకొని ఏదో ఉంటుంది, ఎలాగో ఉంటుంది, పక్కన వాళ్ళు అలా పెట్టారు కాబట్టి అలా ఉండొచ్చేమో, వీళ్ళు ఇట్లా చెప్తారు ఇలాగ ఉండొచ్చేమో అనేది అనుకోవద్దు. ఏదన్నా సింపుల్గానే ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. దీని గురించి మనకి సీఈఓ గారు ఒక మీటింగ్లో అన్ని క్లారిటీ ఇచ్చిన తర్వాతనే మనకు బోనస్లు ఇస్తాడు. ప్రతి ఫౌండర్ మంచిగా లాంచ్ అయిన కొద్ది టైంలోనే ఒక మంచి పొజిషన్కి మనం వెళ్ళొచ్చు. ఆన్ పేస్ అనేది ఎప్పటికి కూడా ఫర్ ఎవర్ మనకి ఒక లగ్జరీ లైఫ్ అందిస్తుంది, నో డౌట్. అలాగని కంపెనీ లేట్ అవుతుందని చెప్పి ఈయన ఈ ఈనాడు కొంతమంది పుట్టగొడుగులాగా తయారయ్యి కొన్ని స్కీములు స్కాములు, మా దాంట్లో ఇంత కట్టండి అంత వస్తుంది, అంత కడితే ఇంత వస్తుంది, దీంట్లో పెట్టండి మాయమైపోయి మూడు రెట్లు అవుద్ది, ఆరు రెట్లు అవుద్ది అని చెప్పి ఇంకొంతమంది తయారైండు తయారండి తయారండి సార్. కొంతమంది ఈనాడవా ఏదో సూపర్వైజర్లు అంట, డెవలప్మెంట్ మేనేజర్లు అంట, అవి మరి అవి ఎక్కడ దేనికి ఇస్తున్నారో, ఎక్కడ సూపర్వైజరో మరి ఎక్కడ డెవలప్మెంట్ చేయడానికి ఇస్తున్నారో తెలియదు. కానీ ఇట్లా కొంతమంది కొంత డైవర్ట్ చేయటం ఫౌండర్స్, ఎందుకంటే ఖాళీగా ఉన్నారు ఫౌండర్స్, మార్కెట్లో కొత్త వాళ్ళని తెచ్చుకోలేరు.
ఉన్న ఫౌండర్స్కి భరోసా ఇవ్వలేరు. కాక లేకపోగా వాళ్ళకి మిమ్మల్ని అవి చేస్తాం, ఈ చేస్తాం, అంత కలెక్ట్ చేయండి, ఇంత కలెక్ట్ చేయండి, వాళ్ళ చేత కట్టించండి, వీళ్ళ చేత కట్టించండి అని చెప్పి మనీ స్కీములు కట్టిస్తూ, మనీ మాయ మాటలు చెబుతూ పబ్బం గడుపుకుంటున్నటువంటి కొంతమంది మీరు చూస్తూనే ఉన్నారు మార్కెట్లో రకరకాల వ్యక్తుల్ని. నేను చూస్తున్నా, నేను వింటా ఉన్నా, ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరు ఏం చేయబోతున్నారో, ఎవరు ఎలాంటి ఫౌండర్స్ని ఎలా డైవర్ట్ చేస్తున్నారో చూస్తున్నా. ఎందుకంటే ఏదైనా ఒక పని మనం చేసినప్పుడు ఒకరికి హామీ హామీ హాని ఉండకూడదండి, లైబిలిటీ ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైబిలిటీ. రేపటి రోజున ఏం జరిగినా ఏ నువ్వే చేసినావు, నువ్వే చెందావు, నువ్వే కట్టించావు, నీ వల్ల అయింది, ఇలాంటివి రాకూడదు. ఇలాంటి లైబిలిటీ ఏ రోజున చూస్తున్నాం మనం. ఒక్కొక్కరు ఊర్లో లేకుండా వెళ్ళిపోయారండి. లైబిలిటీ బిజినెస్లు చేసి ఎవడో ఎక్కడో ఆకాశరామన్న కట్టించి వాడు సైట్ ఆపంగానే వీళ్ళ వీళ్ళ వాళ్ళ సైట్ ఆగితే వీళ్ళ ఇంట్లో డోర్ క్లోజ్, ఇంకెందుకంటే ఇంటికి వస్తారుగా. అలాగా ఎంతోమంది ఊర్లు వదిలిపోయి ఉన్నారు. ఎంతోమంది ముఖం షార్ట్గా చెల్లించుకోలేక, ముఖం తిప్పు చూపించలేక, ఫేస్ వాల్యూ ఈరోజు అన్నిటికన్నా వాల్యుబుల్ ఫేస్ వాల్యూ. లక్ష కాదు, పది లక్షలు కాదు, కోటి పైన సంపాదించుకోగలం. ఫేస్ వాల్యూ పోతే నువ్వు ఈ జీవితంలో ఇంకా సంపాదించుకోలేవు. నీ ఫేస్ ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళు అనరు ముంచారు దాంట్లో అంటాడు. ఇంకా అతనికి అంతే ఫేస్ వాల్యూ. నువ్వు బంగారం తెచ్చిపెట్టినా కూడా బంగారం ఏ వాడినే డూప్లికేట్ అమ్ముతారు అంటాడు. నువ్వు బంగారం అమ్ముతానా నిన్ను నమ్మరు. అలాగా ఈరోజు ఆ ఫేస్ వాల్యూని చాలామంది ఇప్పటికే డ్యామేజ్ చేసుకున్నారు. మరి అది తిరిగి తెచ్చుకోవడం అనేది అది సాధ్యపడదండి. ఈరోజు నేను ఎంతోమంది లీడర్లను చూస్తున్నా, మాతోటి మా కొలీగ్స్, మాతోటి ఉన్న లీడర్లని, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళని ఈ స్కీములు స్కాములు చేసి కనుమరుగైపోయి ఉన్నారు. అలానోడు ఏడు అంటే అడ్రస్ లేడు, ఈరోజు కనిపించట్లేదు. ఎందుకంటే ప్రభావం స్కీములు స్కాములు. నాలుగు రూపాయల స్కీములు రావచ్చేమో కానీ ఇంకెప్పుడు జీవితంలో నమ్మడు, డెవలప్ కాలేడు. ఆ స్కీములో వచ్చింది కూడా ఒక దాంట్లో వస్తే ఇంకో దాంట్లో పోగొట్టు, రెండిట్లో రావచ్చు, మూడో దాంట్లో మొత్తం పోద్ది. వచ్చింది ఇంకో ఉన్నది కూడా మొత్తం పోగొట్టుకుంటున్నారు. ఇట్లా ఇబ్బంది పడుతూ ఎవరో ఆకాశరామన్న స్కీములు కడుతున్నారండి. కానీ రబ్బర్ స్కీములు అంటారు, మనం పెట్టుకున్న ముద్దు పేరు రబ్బర్ స్కీములు. రబ్బర్ అంటే ఎలా ఉంటుందండి, గట్టిగా లాగితే సాగుద్ది సాగుద్ది సాగుద్ది, టక్కని దిగిపోద్ది. ఇంతే ఈ స్కీములు కూడా. నడుస్తుంది, ఒక నెల నడుస్తుంది, రెండు నెలలు నడుస్తుంది, మూడో నెల నడుస్తుంది, నాలుగో నెల టక్కన మాయమైపోద్ది. ఇంకంతే అప్డేట్. మాయం అంటే ఇక్కడ ఏం లేదు, అప్డేటే మాయం. అప్డేట్ జరిగిందంటే ఇంకా అప్డేట్ అయిపోయింది, అది అవుట్డేట్ అయిపోద్ది. అప్డేట్ జరిగిందంటే అవుట్డేట్ అయిపోయినట్టు అది. అలాంటి స్కీముల్ని ప్రమోట్ చేస్తూ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. కానీ దయచేసి ఎవరు కూడా మీరు ఏమైనా చేసుకోదలుచుకుంటే మంచి కంపెనీస్ ఉన్నాయండి. మన ఇండియాలో ఎన్నో కంపెనీలు ఉన్నాయి, ప్రొడక్ట్ బేస్లో ఉన్నాయి, రియల్ ఎస్టేట్లో ఉన్నాయి, ఇట్లా మంచి మంచి కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. బిజినెస్ చేసుకునేదానికి చేసుకోవచ్చు. లైబిలిటీ ఉండకూడదు నువ్వు చేసిన వ్యాపారానికి. నువ్వు వంద రూపాయలు తీసుకున్నావంటే ఆ వందకు వాళ్ళ దగ్గర ఏదో ఒక వస్తువు ఇవ్వాలి.
ఒక వస్తువు ఇస్తే నిన్ను అడగరు, ఇంకా హ్యాపీ బిజినెస్ అది. బయట ప్రపంచంలో ఉన్న బిజినెస్లోనే అయ్యే. నువ్వు ఏదన్నా చేసావంటే దానికి తగ్గ ప్రతిఫలం ఉండాలి. అంతేగాని నీకు డబ్బులు తీసుకొచ్చి ఒక లక్ష రూపాయలు వాడికి కట్టబడగా దాంట్లో పడేసి రోజు రూపాయి రెండు రూపాయలు ఏరుకోవటం, అవి ఏరి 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 మొత్తానికి అలుపు వస్తుంది వాళ్ళకి. ఏది మూడు నెలలకే పావలా కూడా రాదు పెట్టిన దాంట్లో, ఇంకా అడ్రస్ ఉండదు. వాడి కాడ వేయటం ఎందుకు, అవి ఏరుకోవటం ఎందుకు రోజు? ఇట్లాంటివి ఎలా ఉంటాయి? డబ్బులు ఇచ్చి డబ్బులు కడితే డబ్బులు వచ్చేవన్నీ కూడా అవి అన్ని లైబిలిటీ స్కీములు, అవి కూడా ఎక్కువ రోజులు ఉండవు. My dear founders, గమనించుకోండి. మీరు మార్కెటింగ్ చేస్తున్నారు, అబ్జర్వ్ చేసుకోండి. ఈరోజు ఏం నడుస్తుంది మార్కెట్ అనేది. ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఇదివరకైతే ఈ ఐపీఎల్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు స్కీమ్ తెచ్చుకుంటున్నాడు. ఒక స్కీమ్ తెచ్చుకుంటే చాలు. ఐపీఎల్ పెడితే ఇంటికి వచ్చి తంతారు. స్కీమ్ అయితే ఎక్కడుందో ఆకాశంలో ఉందో ఎవడు తెలవదు. గాలిలో స్కీమ్ కాబట్టి ఇంకెవరు దాన్ని ఏం చేయలేరు కాబట్టి సంపాదించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అది మంచిది కాదనుకోండి. అలా సంపాదించి ఎంజాయ్ చేసేదంతా కూడా అది మన దగ్గర శిక్ష తప్పిన దేవుడి దగ్గర తప్పదు. ఆయన వేస్తారు, వేసే శిక్షలు అలాంటి వాళ్ళకి. చూస్తున్నాం కదా, కొంతమందికి వేస్తున్నాడు శిక్షలు, అనుభవిస్తున్నారు. అని దాన్ని బేస్ చేసుకొని ఒక్కసారి my dear founders, founders ఖాళీగా ఉన్నారని చెప్పి మిమ్మల్ని టార్గెట్లు చేసి మిమ్మల్ని డైవర్ట్ చేసి పనికిరాని స్కీములు స్కాములు కట్టించి మీ ఫేస్ వాల్యూలు పోగొడుతున్నారు. మీరు మీకు అట్రాక్ట్ అయ్యి మీరు అలాంటి స్కీములకి అట్రాక్ట్ అయ్యి మీకు ఉన్న డబ్బులు, ఖర్చులకు ఉన్న డబ్బులు కూడా పోగొట్టుకొని ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటి నుంచి కొంచెం ఆలోచించండి. ఒక పని చేసే ముందుగా ఒక బిజినెస్ ఏదన్నా వచ్చినా, ఏదన్నా ఒక వర్క్ చేయాలన్నా ఆలోచించండి. మీకై మీరు ఆలోచించండి. ఎవరో చెప్తే నేను చేసా అనేది మాత్రం వదిలేయండి. అది ఇంకా ఎవరో చెప్తే చేసే స్థాయిలో లేరు మీరు. మీకై మీకు తెలియదా? మీ మార్కెట్లో వాల్యూ మీకు లేదా? మీ మార్కెట్ అనుభవం మీకు లేదా? చూడండి, ఆలోచించి చేసుకోండి. అయితే ఇక్కడ ఆన్ పేసు పరంగా తీసుకుంటే మనం అందరం కూడా సక్సెస్ అయ్యాం. ఆన్ పేసు ఎన్ని ఇబ్బందులు పడినా ఎన్ని లాస్ట్కి అయితే విజయం సాధించింది. మనం అందరం కూడా ఫలితాలని, ఆన్ పేసు ఫలాలను తీసుకోవడానికి కంపెనీ సీఈఓ గారు అన్నీ రెడీ చేశారు, సిద్ధంగా ఉంది. ఎనీ టైం ఈ మంత్లో మనకి ఆన్ పేసు ఈ మే మంత్లో అయితే మనం లాంచింగ్ చేయబోతున్నాడు. జూన్ నుంచి సబ్స్క్రిప్షన్స్ మనం ప్రోడక్ట్ సబ్స్క్రిప్షన్స్ తీసుకోబోతున్నాం. అద్భుతమైనటువంటి మిరాకిల్ ప్రోడక్ట్స్ మనం వాడుకోబోతున్నాం. మన మన ప్రోడక్ట్ మనం సేల్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మంచి ఇన్కమ్ని తీసుకుంటాం. అందుకని వెయిట్ చేయండి. కొంచెం దగ్గరకు వచ్చాం కాబట్టి తొందరపడాల్సిన పని ఏం లేదు. కొంచెం వెయిట్ చేయండి. ఆన్ పేసులో బెటర్ లైఫ్ ఉంది, బెటర్ ఫ్యూచర్ ఉంది, మంచి వాల్యుబుల్ మార్కెట్లో సొసైటీలో ఒక వాల్యూ కూడా మనకి కంపెనీ ద్వారా రాబోతుంది. వీటన్నిటికీ మీరు తొందరపడి ఎవరు ఏ జీవితం మాత్రం చేయొద్దు.
ఏదైనా సీఈఓ మీటింగ్ జరిగితేనే విషయాలు తెలుస్తాయి. విషయాలు అనేది మీ సీనియర్స్ ద్వారా మాత్రమే తెలుసుకోండి, మీ అప్లైనర్స్ ద్వారా మాత్రమే తెలుసుకోండి. ఏదో పక్క టీంలలో పక్కన వాళ్ళు చెబితే మాత్రం డైవర్ట్ కావద్దు. ఎందుకంటే ఈ రోజులు మంచి కాదు, అందరు మంద అందరూ మంచి వాళ్ళు లేరు. అందుకని మీ అప్లైనర్స్, మీ సూపర్ అప్లైనర్స్, మీ పైన అప్లైనర్స్ ఉంటారు చూడండి, వాళ్ళ మాటలు విని వాళ్ళు చెప్పిన బాటలోనే పయనించండి. మీ అందరూ కూడా హెల్దీగా అందరూ మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు. ఓకే ఫౌండర్స్, మరి చాలామంది కూడా ఏం జరుగుతుందో తెలియదు సార్ చెప్పండి అంటే, ఏం జరుగుతానికి ఎవరికి ఏం తెలియదండి, మాకు మాత్రం ఏం తెలుసు. కాకపోతే కొన్ని ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మేము చెప్పలేము. కానీ మీకు ఈ మంత్ అయితే సీఈఓ గారి మీటింగ్ ఉంటుంది, కంపెనీ లాంచ్ అయితే చేసి మన బోనస్లు అయితే మన వ్యాలెట్లో అయిపోతున్నారు. వేసిన తర్వాత ఏం చేయాలో ప్రాసెస్ అనేది సీఈఓ గారు చెప్తారు, దాన్ని బట్టి మనం ఫాలో అవుదాం. ఓకేనా? ఓకే, మీరు ఎవరు కూడా లా రియాలిటీలో ఉండండి, ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేయొద్దు. ఓవర్ ఫండ్స్ ఓవర్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయబాకండి. స్టార్టింగ్ స్టార్టింగ్ చేయబాకండి. ఇంకా లాంచ్ అయినాక తర్వాత అయితే అది మీ ఇష్టం, అది మీకు ఫా ఫాలోయింగ్లో తెలుస్తుంటుంది కాబట్టి కంపెనీ ఎంత వచ్చేది ఏంటి అనేది మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే మాత్రం ఎవరు ఓవర్ ఎక్స్పెక్ట్ చేసి చేయొద్దు. అలా ఉంటే ఏంటంటే రేపు మీకు ఎలా ఉంటుందంటే, ఈ ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత రేపు వచ్చింది చూసి ఇంతేనా అని డిసప్పాయింట్ అయ్యి ఎవరికైనా కొత్త వాళ్ళని కూడా తీసుకొచ్చుకోలేని పరిస్థితి అవుతుంది, ఒక న్యూ పర్సన్ ఇంట్రడ్యూస్ చేయలేని పరిస్థితి అవుతుంది. ఎందుకంటే రేపు రీసెల్లర్ స్టార్ట్ అవుతారు, వందల వేల మంది రీసెల్లర్ని తెచ్చుకోవచ్చు మనం. డిసప్పాయింట్ అయినోడు తేలేడు. అదే హ్యాపీగా వచ్చిన కాడికి తృప్తి పడేవాడు, ఇంకేం నా కాడ సత్తా ఉంది, వయసు ఉంది, చేసుకోగలను, మార్కెట్ ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని తెచ్చుకోగలను అని చెప్పి హోప్ తోటి బిజినెస్ చేసుకుంటాడు, బ్రహ్మాండంగా ఇన్కమ్ వస్తుంది. అందుకనే చెప్తున్నాను తప్పితే ఇదేమో మేము మిమ్మల్ని చేసుకోవద్దు అనే దానికి మీరు ఎంత చేసుకుంటే మాకేమి, అది మీరు డిసప్పాయింట్ అవుతారనే ఒక ఉద్దేశం. రేపు వచ్చిన తర్వాత ఇప్పుడు మేము ఉన్నాము, ఏది వచ్చినా దానికి రెడీ, సిద్ధం. సీఈఓ ఏం చెప్పినా చేయడానికి సిద్ధం. మేము ఇంత బిజినెస్ చేసుకున్నాం అనే దానికి మాకేం మేము ఎక్స్పెక్ట్ చేసి చేయట్లా. ఆయన ఏది ఇచ్చినా దాన్ని తీసుకొని మార్కెట్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము తప్పితే మేము ఏదో ఓవర్ ఎక్స్పెక్టేషన్తో లేము. ఓకేనా? Okay founders, okay, thank you.